Hi friends, welcome to our YouTube channel. So మనకి జూన్ నైన్త్న అయితే గ్రూప్ వన్ ఎగ్జామ్ అయితే ఉంది. దానికి సంబంధించి ఒకటో తారీఖు నుంచి అయితే హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ కావడం స్టార్ట్ అయిందనమాట గ్రూప్ వన్ సంబంధించి. సో ఇది వచ్చేసి మనకి శాంపుల్ ఓఎంఆర్ షీట్ అనమాట. మనకి ఇప్పుడు ఓఎంఆర్ షీట్లో చిన్న చేంజెస్ అయితే రావడం జరిగింది. సో ఏంటంటే అది ఇంతకుముందు మనకి వచ్చేసి హాల్ టికెట్స్ ఏవైతే ఉన్నాయో సో మనం అవి బబుల్ చేస్తుండే అనమాట. ఎట్లా అంటే మనం బబుల్ చేయడానికి వాళ్ళు ఇట్లా ఇస్తుండే. సో ఆ విధంగా కాకుండా మనకి డైరెక్ట్ ఏంటంటే వాళ్ళే డైరెక్ట్ హాల్ టికెట్ నెంబర్ అవన్నీ ఇచ్చారనమాట. సో మనం జస్ట్ ఇప్పుడు ఖాళీ మనము ఏది బుక్లెట్ నెంబర్ రాస్తే సరిపోతుంది. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఓఎంఆర్ షీట్ ఇస్తారు, అవి చెక్ చేసుకోవాలి. Hall ticket number, application I D and candidate name, father name ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత సో మనకి డైరెక్ట్ మనం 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 ఓఎంఆర్ షీట్లో చేయాల్సింది ఏం లేదు. జస్ట్ మనకి బుక్లెట్ ఇస్తారు, దాని ఒక నెంబర్ ఉంటుంది, ఆ బుక్లెట్ నెంబర్ ఫిల్ చేయాలి. జస్ట్ ఇక్కడ మనం సైన్ చేస్తే ప్లస్ అట్లనే ఇది ఇంగ్లీష్ ఎట్లుందో అట్లా ఇంగ్లీష్ రాస్తే సరిపోతుంది అనమాట. సో ఇది మనం ఓఎంఆర్ షీట్లో చేయాల్సింది. సో ఇంతకుముందు ఏంటంటే హాల్ టికెట్ నెంబర్ ఇస్తుంటే మనం దాన్ని కూడా బబుల్ చేయాల్సి ఉంటుండే అనమాట. సో ఇప్పుడు అలాంటివి ఏం లేకుండా జస్ట్ ఇది ఒక చేంజెస్ తోటే రావడం జరిగింది. అండ్ అలాగే మనం హాల్ టికెట్ తీసుకెళ్ళేటప్పుడు హాల్ టికెట్ మీద ఫోటో పేస్ట్ చేసి తీసుకెళ్ళండి అండ్ లేటెస్ట్ ఫోటో. అండ్ అలాగే మనం మిస్టేక్స్ ఉంటే హాల్ టికెట్లో కూడా ప్రాపర్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇది ఇదంతా శాంపుల్ ఓఎంఆర్ షీట్, ఇది గ్రూప్ వన్ సంబంధించి. సో చూసుకోవచ్చు. అండ్ మనకి ఇగో ఈ విధంగా బుక్లెట్ నెంబర్ అయితే ఇస్తారు. ఈ విధంగా దాన్ని ఈ విధంగా అయితే ఫిల్ చేయాలని అయితే వాళ్ళు చూపెట్టడం జరిగింది. సో ఇవి ఆ గ్రూప్ వన్ ఓఎంఆర్ షీట్లో వచ్చిన చేంజెస్. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you.